Pradeep Machiraju హీరోగా, టిక్టాక్ ఫేమ్ Deepika Pilli హీరోయిన్గా తెర మీదకు వచ్చిన Akkada Ammayi Ikkada Abbayi. వీళ్ళు ముద్దుగా కనిపిస్తున్నారు అనిపిస్తుంది. కానీ సినిమా కూడా అంతే ముద్దుగా ఉందా? చూద్దాం. కథ ఏంటంటే, కృష్ణ అనే సివిల్ ఇంజనీర్ హైదరాబాదు నుంచి ఓ పల్లెకు వచ్చాడు. అసలే బాత్రూం కట్టాలన్న పని. కానీ ఊరి రూల్స్ వింటే మీరు షాక్ అవుతారు. అక్కడ ఒక్క అమ్మాయి మాత్రమే ఉంటుంది, రాజా. ఆ గ్రామంలో ఎవ్వరూ ఆమెను చూడకూడదు, టచ్ చేయకూడదు, మాట్లాడకూడదు. ఎందుకంటే ఊరంతా ఆమెను పెళ్లి చేసుకోవాలని కలలు కంటోంది. అసలు ఇది ఏదో ఒకటి తొమ్మిది ఆరు సున్నా ఎస్ ఊరు అనిపించేసరికి మన కృష్ణ ఏం చేస్తాడో అనేది సినిమా. మూడో దశలో మళ్లీ ట్విస్ట్. వీళ్ళిద్దరూ ఒకరికొకరు ముందే తెలుసా? లేక ఇప్పుడు కలిసారా? అదే క్లారిటీ ఇవ్వకుండా సినిమాని మెల్లగా నడిపించారు. ఫస్ట్ హాఫ్ మంచి ఫన్. Satya, Getup Srinu జంట దంచేశారు. వాళ్ల స్క్రీన్పై వస్తే థియేటర్లో పక్క వాళ్ల నవ్వుతో మునుగుతుంది. అలా కొన్ని సీన్లు నాస్టాల్జిక్గా, కొన్ని కామెడీగా పండినాయి. ప్రదీప్ హద్దుకు మించి ఏమీ చేయలేదు, కానీ హద్దులో డీసెంట్. దీపికా పిల్లికి ఇది మొదటి సినిమా అయినా ఆత్మవిశ్వాసంతో నటించింది. కెమిస్ట్రీ కూడా ఓకే. ఇప్పుడు రెండో హాఫ్. అబ్బా, అదే మెయిన్ డౌన్ సైడ్. ఫస్ట్లో పైనే ఎగిరిన సినిమాను ఇది కిందికి లాగేస్తుంది. స్క్రీన్ ప్లే అల్లకల్లోలంగా మారిపోతుంది. అన్నెసెసరీ సీన్స్, డ్రాగ్డ్ ఎమోషన్స్, climax కు కనెక్ట్ లేకపోవడం, ఇవన్నీ ఒకదాని మీద మరొకటి పడిపోయాయి. వెన్నెల కిషోర్ లాంటి క్రేజీ కామెడియన్కు సరైన రోల్ ఇవ్వలేదు. బ్రహ్మానందం, జాన్ విజయ్ కూడా సరైన యూటిలైజేషన్ లేకుండా మిగిలిపోయారు. టెక్నికల్గా చూస్తే సినిమాటోగ్రఫీ బాగుంది. గ్రామ వాతావరణాన్ని చాలాగా చూపించారు. రధన్ సంగీతం సినిమాకి మ్యాచ్ అయింది. కానీ ఎడిటింగ్ మాత్రం చెప్పుకోవాల్సిందే. కొన్ని చోట్ల మామూలు సీన్లు కూడా ఊరట లేకుండా లాగిపోతున్నాయి. ఓవరాల్గా చూస్తే Akkada Ammayi Ikkada Abbayi ఓ మోస్తరు ఫన్ ప్యాకేజ్. ఫస్ట్ హాఫ్ నవ్వులు తెప్పిస్తుంది, సెకండ్ హాఫ్ మత్తెక్కిస్తుంది. ఊహించినంతగా కాదు, కానీ పూర్తిగా వదిలేసేలా కూడా కాదు. Rural comedy ఇష్టమైతే టైం పాస్గా ఒకసారి చూడవచ్చు.